కుప్పం మున్సిపాలిటీ కొత్తపేటలో ఎన్టీఆర్ సుజల సురక్షిత త్రాగునీటి పథకం నీటి కుళాయిని ప్రారంభించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం కొత్తపేటలో 14, 13, 15 వార్డులకు సంబంధించిన ఎన్టీఆర్ సుజల త్రాగునీటి ట్యాంకు పాడు కావడంతో గత ఏడాది నుండి త్రాగడానికి నీరు లేకుండా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ విషయాన్ని గమనించిన కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు కొత్తపేటకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, మాజీ జెడ్పీటీసీ రాజకుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ స్వతంత్ర శేఖర్ సహకారంతో ఎన్టీఆర్ సుజల స్రవంతి త్రాగునీటి ట్యాంకు మరమ్మతు చేయించి వినియోగంలోకి తీసుకువచ్చారు. ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ చేతుల మీదుగా ఎన్టీఆర్ సుజల స్రవంతి త్రాగునీటి ట్యాంకును కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి కుళాయి ద్వారా త్రాగునీటిని ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల మాట్లాడుతూ కుప్పం పట్టణంతో పాటు నియోజకవర్గంలో నీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల సురక్షిత మంచినీటి సరఫరాను పునరుద్ధరించి మిషనరీలను ఆధునీకరణ చేసి ప్రజలకు శుద్ధజలం అందజేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బూత్ ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు గోపీనాథం, జయమ్మ, మనంసు కుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. కుప్పం నియోజకవర్గంలో 2019 14-19 మధ్య కుప్పం నియోజకవర్గ ప్రజల నీటి అవసరాలు దాహార్తిని తీర్చేందుకు అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ సహకారంతో ఇక్కడ ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్స్ని ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలుసు. దాని ద్వారా చాలా సురక్షితమైన మంచినీటిని అందించడం జరిగింది. అయితే గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని నిర్వహించడం కానీ వాటి మెయింటెనెన్స్ కానీ ఎటువంటి సహాయ సహకారాలు అందించక చాలా ప్లాంట్లని మూసివేసినటువంటి పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ వీటికి సంబంధించినటువంటి అన్ని ప్లాంట్లను కూడా పూర్తి స్థాయిలో ఉపయోగంలో తీసుకొచ్చి అందరికీ తాగునీరుని, సురక్షితమైన తాగునీరుని అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగా ఫైల్ మొత్తం కూడా రన్ చేసి దానికి కావాల్సిన ఎస్టిమేషన్స్, రివైజ్డ్ ఎస్టిమేషన్స్, ఆ టెక్నాలజీ కూడా 2G ఉంది, దాన్ని ఇప్పుడు 5G కింద టెక్నాలజీని మార్చాలి ప్రతి ప్లాంట్ దగ్గర. అప్పుడు కార్డు పెడితే మనకి వాటర్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు చాలా చోట్ల అట్లా లేవు కాబట్టి ఆ కొత్త టెక్నాలజీ అన్నీ కూడా మార్చి రివైజ్డ్ టెండర్స్ అన్నీ కూడా పిలిచారు. అది ఫైల్ ఆల్రెడీ ఫైనాన్స్లో క్లియరెన్స్ అయింది. త్వరలో రమారమి 16 కోట్ల రూపాయలు వెచ్చించి దీనికి సంబంధించిన అన్ని ప్లాంట్స్ని రివైవ్ చేసి ఎప్పుడు 19కి ముందు ఏ విధంగా అయితే నీళ్ళని ఇవ్వటం జరిగిందో కార్డు సిస్టమ్ ద్వారా, ఆ సిస్టమ్ ద్వారా త్వరలోనే ఆ కార్యక్రమానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించమని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. దాన్ని కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ కొత్తపేటలో 14, 15 వార్డులకు సంబంధించి సుజనా ప్లాంట్ని స్థానిక నాయకత్వం కలిసి మనకి నీళ్లు ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఎండాకాలం వస్తుంది కాబట్టి దాన్ని మదర్ ప్లాంట్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చే విధంగా కూడా దానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ స్థానిక నాయకులు పూర్తి చేశారు. వాళ్ళకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా దీన్ని సహకరించిన ప్రతి ఒక్క నాయకులు అందరూ కూడా కుప్పం నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా పట్టణంలో ఏ వార్డులో కూడా నీటి సమస్య లేకుండా ఈ వేసవికాలం చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.